తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, చూసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు. కనపడతాయి ఇట్లా.
Somvarpet head post office ఎదురుగా కిల్లగుట్ట పైన మా ఇంట్లో రాత్రి దొంగతనం జరిగింది. మేకల ఆర్డర్ ఉండే, మేము సండే కాబట్టి మార్నింగ్ లేచి చూసేసరికి మా ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. మళ్ళీ లోపల బీరువా తాళాలు కూడా పగలగొట్టి ఉన్నాయి. మా ఇంట్లో బంగారం 2 తులాల నెక్లెస్ ఉండే, మళ్ళీ 20 తులాల వెండి కడియం ఉండే, మళ్ళీ 2 తులాల బ్రాస్లెట్లు ఉండే. మొత్తం డబ్బులు కూడా ఉండే. ఆర్డర్కి ఇచ్చిండ్రు మా ఆయనకు. 45,000 చిల్లర ఉండే, మొత్తం కలిపి 48,000 చిల్లర ఉండే. అవి ఆ డబ్బులు కూడా తీసుకెళ్ళిర్రు. మేము అందుకోసమే పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఈ దొంగలకు పట్టి కఠినంగా శిక్షించగలరని నా మనవి.